మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. 2023 సంవత్సరంలో చాలా సినిమాలు రిలీజ్ అయినప్పటికీ అందులో కొన్ని సినిమాలు సూపర్ డూపర్ హిట్టుగా మిగిలితే మరికొన్ని మాత్రం అట్టర్ ఫ్లాప్లు అయ్యాయి. ఒక సినిమా సక్సెస్ అయింది అంటే దాని వెనక ఆ టీం యొక్క కష్టం అనేది ఉంటుంది. అలాగే ఒక సినిమా ఫ్లాప్ అయిందంటే కూడా ఆ సినిమా యొక్క టీం పడిన కష్టం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అందువల్లే ఒక సినిమా సక్సెస్ అయిన ఫెయిల్ అయిన డైరెక్టర్ తో పాటు ఉండే ఆ టీం మొత్తం కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. అయితే ఈ సంవత్సరం రిలీజ్ అయి మంచి విజయం సాధించిన Baby Movie లాంటి సినిమాతో దర్శకుడు సాయి Rajesh, Director Sai Rajesh మంచి విజయాన్ని అందుకున్నాడు. Anand Devarakonda కి Anand Devarakonda కూడా ఈ సినిమా ద్వారా మరొక మంచి సక్సెస్ దక్కిందనే చెప్పాలి. ఇక ఇలాంటి క్రమంలోనే బేబీ సినిమా సూపర్ సక్సెస్ అవడంతో Anand Devarakonda కూడా సూపర్ హీరోగా గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా వరుసగా స్టార్ డైరెక్టర్లతో కూడా సినిమాలు చేసే అవకాశాలను పొందుతున్నాడు. నిజానికి Anand Devarakonda వాళ్ల అన్నయ్య అయిన Vijay Devarakonda లా స్టార్ హీరో అవ్వకపోయినా కూడా తనకంటూ యూత్ మంచి ఫాలోయింగ్ ఏర్పాటు చేసుకున్నాడు. Vijay Devarakonda తమ్ముడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన Anand Devarakonda ఇప్పుడు తనకంటూ ఒక సపరేట్ ఇమేజ్ అయితే సంపాదించుకున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే Director Sai Rajesh ఇప్పుడు Santosh Sobhan ఒక సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమా పూర్తి అయిన వెంటనే మళ్లీ Anand Devarakonda తో ఒక సినిమా చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.